ఇది కనిపిస్తుంది మనకి ఈ వెంచర్ వచ్చేసరికి 32 ఎకరాల ప్రాజెక్ట్ అండి. షాద్‌నగర్ టౌన్ మున్సిపాలిటీ లిమిట్స్లో ఉంటుంది ఈ ప్రాజెక్టు. సో మంచి డెవలప్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ పార్క్ డెవలప్మెంట్ కానివ్వండి, and underground drainage, electricity and water collection మొత్తం డెవలప్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. రోడ్స్ కూడా కంప్లీట్ చేశారండి, రోడ్స్ అన్నీ కూడా. సో ఇళ్ళ మధ్యలో ఈ లేఅవుట్ వేశారండి 32 ఎకరాలు. సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే టౌన్కి చాలా దగ్గర ఉంది కనెక్టివిటీ. అండ్ బెంగళూరు హైవేకి 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ షాద్‌నగర్ టౌన్ బస్ స్టాప్ చూసుకుంటే 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇదే లేఅవుట్ నుంచి మన మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ చూసుకుంటే 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అసలు అద్భుతమైన వెంచర్ అని చెప్పుకోవచ్చు ఇది. మన ఇదే లేఅవుట్ నుంచి మన గచ్చిబౌలి ట్రావెల్ చేసుకుంటే 1 అవర్ 15 మినిట్స్ టైం పడుతుంది మనకి. అదే షాద్‌నగర్ శంషాబాద్ ఎయిర్పోర్ట్కి 25 నిమిషాలండి ఈ ప్రాజెక్ట్ నుంచి మనం ట్రావెల్ చేస్తే. అండ్ మంచి కనెక్టివిటీ ప్రాజెక్ట్ అనమాట. సో ఇక్కడ ఇమీడియట్లీ ఎవరైనా కన్స్ట్రక్షన్ చేసుకొని ఇక్కడ ఉండడానికి కూడా, స్టే చేయడానికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆల్రెడీ ఈ లేఅవుట్లో కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేశారు ఈ లేఅవుట్ వాళ్ళు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, మరిన్ని వివరాలు తెలుసుకోండి. ఈ అప్రూవల్స్ వచ్చేసరికి, లేఅవుట్ అప్రూవల్ వచ్చేసరికి మనకి DTCP and RERA approvals and bank loan కూడా సదుపాయం ఉంటుంది. చాలా అద్భుతమైన లేఅవుట్ అని చెప్పుకోవచ్చు. మంచి డెవలప్మెంట్స్ ఇచ్చారు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్, స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. Thank you, thank you so much.